ఈ ప్లేసు కువైట్లో ఉన్న al rai అనే ప్లేస్లో ఉందన్నమాట. దీన్ని lulu market అంటారు. lulu market అంటే ఇక్కడ ఎవ్రీథింగ్ అయితే ఉంటాయి షాపులు అనేవి. ఇక్కడ నుంచి కువైట్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళని సాపర్కి వెళ్ళడం అంటారనమాట. ఇక్కడికి వచ్చి వాళ్ళైతే వాళ్ళకి కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కుంటారనమాట. ఇప్పుడు మాల్యా వెళ్తారు తెలుసు కదా మీకు. సో మాల్యా వెళ్ళినట్టు ఇక్కడికైతే చిన్న మినీ మాన్యా మాల్యా అనుకోండి, ఇదైతే అదైతే పెద్ద మాల్యా. అక్కడ ఆఫర్స్ అవి ఎక్కువ, పెద్ద పెద్ద మన తెలుగు షాపులు అయితే ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడైతే మినీ మాలియా అనుకోవచ్చు. ఇక్కడైతే చాలా షాపులు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మీకు ఎవరైనా కువైట్ వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా కనిపిస్తే కనుక మీ ఫోను కిందకు పెట్టుకోవడమో లేదంటే వీడియో స్టాప్ చేసి వాళ్ళు వెళ్ళాక కంటిన్యూ చేయడమో చేయాలన్నమాట. నేను ప్రత్యేకంగా బట్టలు అయితే ఆఫర్లు పెట్టారని చెప్పేసి ఆల్ నాసర్ అనే షాప్లోకి అయితే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళాక నేను అక్కడ ఎంతెంత కాస్ట్ ఉన్నాయి ఏంటి బట్టలు ఆఫర్ అయితే పెట్టారంట. అంటే ఇక్కడ కాస్ట్లీ కూడా దొరుకుతాయి అన్నమాట. మ్యాక్స్ ఇంకా చాలా రకాలైతే ఉంటాయి. సో మనమైతే ఆల్ నాసర్ దాంట్లోకి వెళ్ళాం. సో చూద్దాం అక్కడికి వెళ్ళి. సో మనం లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే షాపింగ్ మాల్లో ఎక్కువ లేడీస్ ఉంటారు కాబట్టి కువైట్ లేడీస్. సో వాళ్ళనైతే మనం వీడియోస్ అయితే తీయకూడదు. నేను ముందు చెప్పినట్లయితే అలా చేయండి. కెమెరాకి చేయి అడ్డు పెట్టుకోవడమో లేకపోతే స్టాప్ చేయడం ఏదో ఒకటి చేయండి. ఇక్కడైతే ఫస్ట్ లేడీస్ సెక్షన్ అయితే ఉంటుంది, తర్వాత జెంట్స్ అయితే ఉంటుంది అనమాట. అండ్ చిన్నపిల్లల బట్టలు అండ్ మనవి ఆఫర్లు అయితే బాగున్నాయి ఇప్పుడు. సో మనమైతే చెక్ చేద్దాం ఎన్ని ఆఫర్లు ఉన్నాయి ఏంటి, ఎంతెంత పెట్టారు, ఎంత కాస్ట్ ఎంత పెట్టారు చెక్. మీకు కనపడుతున్నాయి కదా ఈ షర్ట్లు వచ్చేసి నూస్ దినార్ అనమాట. నూస్ దినార్ అంటే ఇప్పుడు దినార్ వచ్చి రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉంది. దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు, నూస్ దినార్ అంటే రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు సగం అనమాట. మీరైతే చూడొచ్చు, ఇవైతే క్వాలిటీ షర్ట్లు అనమాట. ఈ మామూలుగా అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయి, మూడు దినార్లు నాలుగు దినార్లు ఇంకా ఎక్కువ ఉంటాయి అనమాట. సో మనకైతే ఆఫర్ అయితే పెట్టాడు కాబట్టి ఇంత అయితే తగ్గించి పెట్టాడు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఆఫర్లు ఎప్పుడెప్పుడు పెడతారంటే క్రిస్మస్ టైంలోను వాళ్ళ పండగలు ఉంటాయి చూసారా, ఇప్పుడు కువైట్ వాళ్ళ పండగలు ఉంటాయి, ఆ టైంలోనూ ఎక్కువ ఆఫర్లు అయితే పెడతా ఉంటాడు అనమాట. మీరైతే అప్పుడు వెళ్ళి అయితే చెక్ చేయొచ్చు. అండ్ ఇది స్వెట్ షర్ట్లు అనమాట. ఇక్కడైతే మూడు దినార్లు, నార్మల్గా అయితే దాదాపు ఆరు దినార్లు ఏడు దినార్లు ఉండే స్వెట్ షర్ట్లు ఇప్పుడు మూడు దినార్లకే వస్తుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు నేను చూస్తున్న ప్యాంట్లో కొంచెం కాస్ట్లీ అనమాట. ఇప్పుడు మనం దాన్ని ఎలా చెక్ చేయాలి, మన ఇక్కడ కువైట్ దినార్లు ఎంత ఉందని చెప్పేసి ఈ కార్డు మీద అయితే రాస్తారు. ఎవ్రీ ప్రతిదీ అనమాట. ఇంకా ప్రతి కంట్రీకి సంబంధించింది అయితే కాస్ట్ అయితే దాని మీద అయితే ఉంటుంది. దాన్ని చూసి మనం చెక్ చేసుకోవచ్చు. ఇవైతే ఆఫర్లు అయితే లేవు ప్రజెంట్, ఇవైతే ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి, దీని మీద అయితే చూ కనిపిస్తుంది కదా. సో దీని మీద అయితే ప్రతి కంట్రీకి సంబంధించిన కాస్ట్ అయితే ఉంటుంది. మీరు దాన్ని బట్టి చెక్ చేసుకోవచ్చు. ఆల్ నాసర్ అనేది దాంట్లో బట్టలే కాకుండా మనకి జిమ్ ఎక్విప్మెంట్ కూడా దొరుకుతుంది అనమాట. సో చూపిస్తున్నాను చూసారా, ప్రతిదీ దొరుకుతుంది. అండ్ మనకి ఇప్పుడు కువైట్ పిల్లలు ఎక్కువగా స్కేటింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. సో స్కేటింగ్ బోర్డ్స్ కానీ ఇంకా అవన్నీ కానీ మనకి అన్నీ దొరుకుతాయి అనమాట. ఎవ్రీథింగ్ అయితే దాంట్లో ఉంటాయి. ఒకసారి మీరు చూడండి, చూసి అయితే చెక్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి, దాని కాస్ట్ కూడా అయితే నీకు చూపిస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. మీకు కనిపిస్తున్నాయి కదా, మీకు కనిపించేవన్నీ స్కేటింగ్ షూ అనమాట. స్కేటింగ్ షూ, స్కేటింగ్ బోర్డ్స్ అనేవి నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట స్కేటింగ్ అనేది. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక స్కేటింగ్ బోర్డ్ అయితే కొనుక్కున్నాను. అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్. అలా కాకుండా ఇక్కడ ఫుట్బాల్ కూడా ఎక్కువగా ఆడతారు కువైట్ పిల్లలు అనేది చాలామంది అయితే. ఇదైతే జిమ్ జిమ్ ఎక్విప్మెంట్. సో చూస్తున్నారు కదా, సో చూసి ఎంజాయ్ చేయండి వీడియో. మోస్ట్ ఇంపార్టెంట్ నాకు షూలు అనమాట. షూలు అయితే నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టం. ఇవైతే అడిడాస్ షూలు అనమాట, ఒరిజినల్ షూలు ఇవి. ఇవైతే ఆఫర్లు అయితే పెట్టాడు, దాని కాస్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఇది పన్నెండు దినార్ల ఆరు వందల పిల్స్ అయితే ఉంది. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేయండి. అండ్ వైట్ కలర్, మనకి ఏ కలర్ కావాలన్నా సరే షూస్ అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. అది ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. సో మీరెవరన్నా షూ లవర్స్ ఉంటే పక్కాగా కామెంట్ అయితే చేయండి. ఇంకా అవే కాకుండా ఇంకా చాలా రకాలైతే బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా రకాలైతే షూలు అయితే ఉన్నాయన్నమాట. సో వాటితో పాటు బూట్లు అనమాట. పెద్దవాళ్ళు ఎక్కువగా బూట్లు ఎక్కువ లవ్ లవ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళకు కూడా ఇక్కడ బూట్లు అయితే ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. సో చూసి ఒకసారి చెక్ చేసి ఎలా ఉన్నాయో పక్కగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా లేదన్నది కూడా పక్కగా అయితే కామెంట్ చేయండి. అండ్ నా వాయిస్ ఎలా వస్తుంది, ఇంకా క్లారిటీగా రావాలా అనేది కూడా పక్కగా అయితే కామెంట్ చేసి నాకైతే చెప్పండి. నేను ఇంకా మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. నేను మాల్ అంతా తిరిగి టూ టీ షర్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇవి ఒక్కొక్కటి రెండు దినార్లు పడ్డది. అంటే ఇంటి దగ్గర మనీ ఎంతో నాకు క్యాలిక్యులేట్ చేసి కామెంట్ అయితే చేయండి. సో నాకు టీ షర్ట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. సో మనం షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని మన రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కువైట్లో ఎవరన్నా ఉంటే కనుక వెళ్ళి ఒకసారి లూలుకి వెళ్ళి ఆఫర్లు ఉన్నాయో లేదో చెక్ చేయండి. అంటే ఇక్కడ రేట్స్ అనేవి రోజు రోజుకి మారిపోతాయంట కువైట్ దినార్ లాగా. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో పక్కగా కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.